Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ 1. కేవలం 72 గంటల్లో 1,50,00,000 వ్యూస్ పైగా popular TV network.
ఇప్పుడు మనం ఉత్తర కొరియా దేశం అధ్యక్షుడు కిమ్ గారి జ్యోతిష్యం చూద్దామండి, ఎలా ఉందో ప్రేక్షకుల అభిమానుల చూస్తున్నామండి. కిమ్ గారి జ్యోతిష్యం, ఉత్తర కొరియా అధ్యక్షుడు మరి జ్యోతిష్యం ఎలా ఉందో, భూత భవిష్యత్ వర్ధమానం ఎలా ఉందో, దేశాల వారీగా రాష్ట్రాల వారీగా వారి పర్సనల్ లైఫ్గా ఎలా ఉందో మనం జానకిరామ్ని అడిగి చూద్దాం. ఉత్తర కొరియా దేశం వారి కిమ్ గారి జ్యోతిష్యం చూడు. కిమ్ మామ అని పిలుస్తారంట చాలామంది. కిమ్ గారి జాతకంలో చెప్పాలంటే మాత్రం వచ్చిండండి షిరిడి సాయిబాబా వచ్చిండు. ఆయన ఎంత ఓపిక పట్టుకుంటే అంత మంచిదండి. నేను అతని జాతకంలో మాత్రం ఓపిక అస్సలు లేదండి. చాలా వరకు నేంత గుణం ఉన్నది ఆయనది. పట్టిన పట్టు వదలడు, ఎక్కిన గుర్రం దిగడు. ప్రపంచం మొత్తం ఒకప్పటి కాలంలో హిట్లర్ ఎలా ఉండేదో అలాగే ఉండాలనుకునే యోగమైనది. అలాగే మాత్రం చూడాలంటే మాత్రం మహా మహా మేధావి గుణం ఉన్నది. కానీ మాత్రం మేధావితనం ఎక్కువ పెరిగితే ఏమవుతుంది అంటే మాత్రం మూర్ఖత్వం అవుతుంది. మూర్ఖత్వం గుణం ఉన్నది వారి జాతకానికి. కయ్యాని కాలు దువ్వే గుణాలు ఉన్నాయి వారి జాతకానికి. వారి పేరు మీద మాత్రం తను ఒక్కడే ఆ రాజ్యంలో రాజునే ఉండాలనే ఉద్దేశం ఉంది వారి జాతకానికి. కానీ మాత్రం మన ప్రపంచం దేశంలో కొన్ని వందలాది దేశాలు ఉన్నాయి. కానీ మాత్రం ఉత్తర కొరియాలో నా అంత తిరిగైన మునగాడు ఎవరు లేరని అనుకుంటుండైనా మొత్తం ఆయన జ్యోతిష్యంలో చూడాలంటే మాత్రం చాలా వరకు మాత్రం దుందుడు స్వభావాలు ఉన్నాయండి, లేనిపోని చిక్కులు ఉన్నాయండి వారి పేరు మీద. అలాగే వచ్చిన వారికి బెజవాడ కనకదుర్గమ్మ వచ్చింది. వారి జాతకంలో చూడాలంటే మాత్రం ఆ కిమ్ గారు కానీ మాత్రం మన హిందీ దైవాన్ని మాత్రం నమ్మడైనా నమ్మకపోయినా మాత్రం మనం నమ్మాల్సింది. కాబట్టి మనం హిందూ ధర్మశాస్త్రానికి సంబంధించిన వారం కాబట్టి జ్యోతిష్యం చెప్తున్నామండి. ముఖ్యంగా వారి జాతకంలో చూడాలంటే మాత్రం రాష్ట్ర ఆదాయ విషయం కానీ వారి దేశ ఆదాయ విషయంలో మాత్రం ఆదాయపరంగా మాత్రం చాలా వరకు శుభయోగం ఉన్నదండి వారికి. ఎక్కడ పోయినా అన్నయోగం ఉంది వారికి. కానీ ప్రతి నిర్ణయం వారు తీసుకునేది మాత్రం అందరి కఠినంగా తీసుకుంటారండి వారు. పనిచేసేవారు కావచ్చు, ఉద్యోగస్తులు కావచ్చు, వ్యాపారస్తులు కావచ్చు, సహోదరులు కావచ్చు, కానీ మిత్రుల్ని కూడా శత్రువుని చేసుకునే గుణాలు ఉన్నాయి వారి జాతకానికి. ఇంకా పక్క దేశానికి దక్షిణ కొరియా మీద మాత్రం అతనికి చాలా వరకు సీతాకరణం ఉన్నదండి. అలాగే ఇతర దేశాల మీద కూడా మాత్రం సీతాకరణం ఉన్నది. కానీ చాలా వరకు అతను అందరినీ ఇబ్బంది పెట్టి మాత్రం విజయవంతంగా సాగాలని అనుకుంటుండు. కానీ మాత్రం సాగే అవకాశం లేవు. వారి పేరు మీద కాలరిష్ట దోషం, మహాకాలరిష్ట దోషం నడుస్తుందండి. మహాకాలరిష్ట దోషం నడుస్తుంది. కాబట్టి చాలా ఇబ్బందులు పడే అవకాశం ఉన్నది ఫ్యూచర్లో వారి జాతకానికి.
2024 సంవత్సరం వరకు చాలా వరకు వారికి సమాప్తం అయ్యే యోగం ఉంది వారి జాతక బలానికి. కానీ అతను పోతే అతనింత మించిన వాడు ఎవరు వస్తారని చాలామంది ఆ దేశస్తులు అనుకుంటున్నారేమో అని మాత్రం తలకు తన్నేవాడైతే తాడికి తన్నేవాడు దొరుకుతారు. ఒకరు మించిన ఒకరు ఉన్నారండి. రాజ్యాలు కూలినాయి, రాష్ట్రాలు కూలినాయి, కానీ మనుషులు మాత్రం ఎక్కడ పోలేదండి. వారి సోదరి సహకారం కూడా ఉన్నది వారి జాతక బలానికి. అతని కంటే మాత్రం వారి సోదరి సహకారం మాత్రం ఆ దేశానికి చాలా వరకు సహకారం ఉంటుందండి. ఆమె కూడా దూకుడు స్వభావమే కానీ మాత్రం ఎక్కడ తగ్గాలో, ఎక్కడ నెగ్గాలో, ఎక్కడ నిదానం విడాలో మూడు రకాల ఆలోచన ఉంటుంది. కానీ కిమ్ గారి జాతకంలో చూడాలంటే మాత్రం అనుకోని అదృష్టం వరించింది వారి జాతక బలానికి. ముఖ్యంగా మాత్రం ఈ అనుకోని అదృష్టాన్ని మాత్రం వరించి వారు మాత్రం నిలదొక్కుని ఉంటే తిరుగుండకపోయేది. కానీ పట్టిన పట్టు పట్టినట్టు మాత్రం చాలా వరకు ఇబ్బందులు పెడుతుండు. చాలా వరకు ఇబ్బంది అంటే మనకేం పెడతలేడు, పక్క దేశాలకు పెడుతుండు, అనేది ఇతరులకు మాత్రం ఇబ్బంది పెడుతుండు. దాని మూలంగా వారు మాత్రం రాబోయే కాలంలో తగిన చిక్కులు పడే అవకాశాలు ఉన్నాయి, లేనిపోని పరాభవాలు అయ్యే అవకాశాలు ఉన్నాయి. వారి అధ్యక్ష పదవి కూడా దెబ్బ వచ్చే అవకాశం ఉంది. ఆ దేశ ప్రజలతో కూడా మాట పడే అవకాశం ఉంది. ఇతర దేశాల వాళ్ళతో కూడా ఇబ్బందులు పడే అవకాశం ఉన్నది. ఎటుపోయి మాత్రం వినాశకారి విపరీత బుద్ధి అన్నట్టు వారి జాతకం నడుస్తుందండి. వారి జాగ్రత్త పాటిస్తే మాత్రం శ్రీరామ రక్ష ఉంటుందండి. జాగ్రత్త పాటించకపోతే మాత్రం, నిర్లక్ష్యం చేస్తే మాత్రం చాలా వరకు మాత్రం వారి కర్మ వారు అనుభవించే అవకాశం ఉన్నదండి.